ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా పేరు పేరున గణనాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు చూశారు, ఇప్పుడే ఆదోని పట్టణం నందు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి గణేశుని నిమజ్జన కార్యక్రమానికి ఆదోనిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. భారీ ఊరేగింపుతో, మంగళ వాద్యాలతో భక్తాదుల అందరూ యొక్క పూజలు అందుకున్నటువంటి గణనా గణనాయకుడు దాదాపు ఐదు రోజులు ఆదోని పట్టణంలో నలభై ఆరు వార్డులు మరి చుట్టుపక్కల గ్రామాలంతా కూడా మీరు చూశారు. ఈసారి గొప్పతనం ఏంటంటే ప్రతి విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహం ముందు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం మీరు చూశారు. మొట్టమొదటి గణనాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ఇప్పుడే మేమందరూ ప్రముఖులందరూ కూడా నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశాం. ఈ సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన వైపు మొత్తం భారతదేశం చూస్తుంది, మన వైపు ఆదోనిలో ఏం జరుగుతుందని చూస్తున్నారు. ఆదోని సంబంధించినటువంటి మీరందరూ కూడా సహకరించాలి. విఘ్నేశ్వరుడు అంటే ఏదో ఈ కలియుగానికి సంబంధించినటువంటి దేవుడు కాదు. పురాణాలు, ఇతిహాసాలు, ఏ గ్రంథాలు చూసినా కూడా దాదాపు ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కూడా విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాతనే తమ యొక్క కార్యక్రమాలు మొదలుపెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. తమ విఘ్నాలు పోవాలన్నా, కష్టాలు పోవాలన్నా ఏది చేసినా కూడా దేవతలే చేశారు. మరి కలియుగంలో మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గణనాథుని యొక్క, విఘ్నేశ్వరుని యొక్క పూజలు ఘనంగా నిర్వహించడం మనం చూస్తున్నాం. ఆదోనిలో అయితే ఐదు రోజులు, కర్నూలు తొమ్మిది, హైదరాబాద్ పదకొండు, ఈ రకంగా మొత్తం భారతదేశ వ్యాప్తంగా రకరకాల ప్లేసుల్లో పూజలు అందుకుంటూ చివరిగా నిమజ్జన కార్యక్రమంతో ఇది ముగుస్తుంది. మీ ద్వారా మరొకసారి ఆదోని పట్టణ యూత్కు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయవుంచి మీరందరూ సహకరించాలి. మన వైపు భారతదేశం చూస్తుంది, మన వైపు అన్ని రాష్ట్రాలు చూస్తున్నారు. ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని, విఘ్నేశ్వరుని కార్యక్రమాన్ని ఐదు రోజులు బాగా చేశారు మీరందరూ. అన్నదాన కార్యక్రమంతో స్టార్ట్ చేసి మరి ఈరోజు నిమజ్జనాన్ని కూడా, మొదటి నిమజ్జన కార్యక్రమం కూడా చాలా బాగా చేశారు. అలాగనే మిగతా పట్టణానికి సంబంధించినటువంటి విఘ్నేశ్వరుని యొక్క ఊరేగింపు అయితేనేమి, ఊరేగింపులో పాల్గొన్నటువంటి భక్తులైతేనేమి, ముఖ్యంగా యూత్ మీరందరూ కూడా సహనం కోల్పోకుండా భక్తితో మరి శాంతియుతంగా అందరికీ మెచ్చే విధంగా, ఆదోని అందరూ ఆదర్శంగా చూసే విధంగా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయాలని, చేస్తారని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఇంకోటి ఏమంటున్నా, ఇక్కడ వాటర్ విమజ్జనం నిమజ్జనం చేస్తారు కానీ తర్వాత వినాయకులు అట్లా వేసేసిపోతారు, వాటర్ అంతా పొల్యూషన్ అవుతాయి. దాంట్లో కట్టెలు రాడ్లు చేరి చాలా మంది ఇన్ఫెక్షన్ ఉన్నాయి ఇక్కడ వదిలేసిపోతారు. అదొకటి దానిపైన దృష్టి పెట్టేయండి.
దీనికి సంబంధించి మున్సిపల్ కమిషనర్తో నేను మాట్లాడతాం. ఏదైతే ఈ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం రాకుండా చూస్తాం.
Thank you, thank you very much.
అన్న, ప్రభు ప్రభుత్వము మంటప నిర్వాహకులకు అన్ని రకాలుగా సహకరించింది. కానీ పోలీసుల నియమ నిబంధనల వల్ల మంటప నిర్వాహకులకి కొంత కొంత ఇబ్బంది క- కలిగించినట్లు ఆ, పేర్కొంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
పోలీస్
ప్రభుత్వము మంటప నిర్వాహకులకి కొన్ని ఉచితంగా ప్ర- కరెంటు కానీ మంటప నిర్వహణకి ఇంతకుముందు అయితే డబ్బులు తీసుకునే వాళ్ళు.
ప్రొవైడ్ చేసింది.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవన్నీ ఏం లేవు. కాకపోతే పోలీసుల నియమ నిబంధనల వల్ల మంటప నిర్వాహకులకు కొంచెం ఇబ్బంది కలిగిందని చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే విఘ్నేశ్వరునికి సంబంధించినటువంటి విగ్రహాలు సంబంధించిన పూజ కార్యక్రమాలు జరిపే ప్లేస్లో మంటపాలు మీరు అన్నట్లు ఉచిత కరెంటు ఇవ్వాలనేసి ప్రభుత్వ నిర్ణయం. మరి ఈ నిర్ణయం వల్ల ఐదు కోట్ల మంది ప్రజలందరూ కూడా హర్షించారు. మీరు చెప్పినట్లు చిన్న చిన్న ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంత పెద్ద కార్యక్రమం అన్నప్పుడు ఇవన్నీ మైనర్. మరి ప్రభుత్వం ఈ ఉచితంగా కరెంట్ ఇవ్వడం కూడా భక్తులను కూడా ఎంకరేజ్ చేసినట్లయింది. ఈ సందర్భం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.